ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటుతోంది. ప్రజలు ఏ అసంతృప్తులతో జగన్ని గద్దె దింపారు, ఏ ఆకాంక్షలతో కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని ఇచ్చారో ఆ దిశగా ఈ 7 నెలల పాలన సాగిందా? ఏపీ రాజకీయాల్లో అసలు ఏం జరుగుతోంది, పాలన ఎలా ఉంది, దీని గురించి మాట్లాడడానికి మనతో సీనియర్ జర్నలిస్ట్ మురళి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ మురళి గారు చెప్పండి, జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఏపీలో, ఇప్పుడు జనవరి దాదాపు 7 నెలలు దాటుతోంది. సో ఈ 7 నెలల కాలంలో ఏపీలో పాలన ఎలా సాగుతుంది, ఏ రకంగా ఉంది, ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత రెండుసార్లు ఎన్నికలు జరిగాయి. మొదటిసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. రెండోసారి ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మూడోసారి జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
రైట్
ఈ ముందు రెండు కూడా 5-5 సంవత్సరాల పాటు పరిపాలన కొనసాగించాయి. రెండు కూడా విభిన్న దృక్పథాలతో పాలన సాగింది. వేరే రాజకీయాలు అవన్నీ పక్కన పెడితే ప్రజల తరపు నుంచి, మన ఓటర్ల తరపు నుంచి ఆలోచిస్తే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కొంత అసంతృప్తులు వెలువడడం, ప్రజలకు పూర్తి స్థాయిలో అధికారం పాలన అందించలేకపోవడంతో వాళ్ళు వ్యతిరేకమైన పాలన ఇచ్చారు. తర్వాత నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన జగన్ ఆయన కూడా దాదాపుగా అందుకు వ్యతిరేకంగా ఒక రకమైన కక్షాదింపు ధోరణి ఎక్కువగా చూపించడం, తర్వాత అలాంటి ధోరణి కొంత కొనసాగింది.
రైట్.
మరో కోణంలో ఏంటంటే దాదాపుగా 8.5 కోట్ల మంది ప్రజలకు, కుటుంబాలకు ఆయన 2.5 లక్షల కోట్ల రూపాయల విలువ గల నగదు బదిలీని అమలు చేశారు. ఇదైతే ఒక పార్శ్వం చూస్తే చాలామంది సామాన్య ప్రజానీకం ఆనందంగా ఉన్నారు, ఏదో ఒక రకంగా డబ్బులు పడేవి. మన ఒంగోలులో ఎన్నికలకు ముందు జగన్ ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ ప్రజలు, ఒక మహిళ లేచి తన కుటుంబంలో ఇప్పటికీ 5 రకాల పథకాల వల్ల నాకు ప్రయోజనం కలిగింది, సుమారుగా 70 నుంచి 80 వేల రూపాయలు నాకు అందేయని చెప్పడం అనేది ఇక్కడ మనం గమనార్హం. ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈ విధంగా నగదు బదిలీ జరిగింది. కాకపోతే ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే అభివృద్ధి లేదు, సంక్షేమం మాత్రమే చూసారు కానీ అభివృద్ధి పట్ల ఆ కోణంతో జగన్ పాలన కొనసాగలేదు. ఇది కొంతమంది ఇంటలెక్చువల్లో అయితేనేంటి, కొంతమంది విద్యార్థికులు అయితేనేంటి, కొంతమంది యువతలో ప్రభావం ఎక్కువగా కనిపించింది. ఎందుకంటే ఈ డబ్బులు పడుతున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి, కానీ తమ జీవనోపాధి ఏమిది, తన ఆర్థికంగా ఎప్పుడు బాధపడతాం అన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. పరిశ్రమలు రాకపోవడం కావచ్చు, రోడ్డు సరిగ్గా లేకపోవడం కావచ్చు, ఇలాంటివి చాలా వరకు అనుమానాలు లెక్కరిచ్చిన తర్వాత ప్రజలు ఏం చేశారంటే కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు.
రైట్.
కూటమి ప్రభుత్వం అధికారానికి ఇచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏం చేయాలి? సంక్షేమాన్ని అభివృద్ధిని బ్యాలెన్స్ చేయాలి. సంక్షేమం తప్పదు. గత మన భారతదేశం ఏర్పడినప్పటి నుంచి కూడా, మనకి ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి కూడా సంక్షేమం అనేది పెద్దపీట వేస్తున్నారు. సంక్షేమం తప్పదు, అమలు చేయాల్సిందే. లాభాలు నష్టాలు పక్కన పెడితే సంక్షేమం అమలు చేయాలి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే జగన్ ప్రభుత్వంలో మైనస్గా ఉందో అభివృద్ధిని, దాన్ని మాత్రమే ఆయన ఫోకస్ చేసుకుంటూ పాలన కొనసాగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
ఓకే.
ఉదాహరణగా పోలవరం చూసుకోవచ్చు, లేదంటే పరిశ్రమల గురించి చూసుకోవచ్చు, వేరు వేరు రోడ్లు వేయడాలు, తర్వాత జాతీయ రహదారుల అభివృద్ధి, అలాంటివన్నీ కూడా ఆయన తీసుకొచ్చి అంటే 2047 లక్ష్యంగా ఆయన పాలన మొదలుపెట్టాడు.
రైట్.
వెరీ గుడ్, చాలా మంచిది. 1947కి మన రాష్ట్రం అభివృద్ధి చెందంటే అందరూ హర్షిస్తారు. కానీ అదే సమయంలో సంక్షేమం పట్ల దృష్టి పెట్టాల్సింది. నగదు బదిలీ పథకాలన్నీ ఆగిపోయాయి, దాదాపుగా ఆగిపోయాయి. ఏది కూడా అమలులో వచ్చే పరిస్థితులు కనిపించట్లేదు. నిన్న మొన్నటి వరకు ఏదో డబ్బులు వచ్చేవి, ఈ రోజు నాడు డబ్బులు రాకుండా పోయాయి. రైతు నేస్తం, రైతు భరోసా, విద్యా దీవెన, విదేశీ విద్యా దీవెన, జగన్ ముద్ద, గోరు ముద్ద ఇలాంటివి చాలా ఉన్నాయి.
అవును.
దాదాపుగా 65 పథకాలు ఉన్నాయి. 65 పథకాల్లో ఇప్పుడు పెన్షన్ మాత్రమే అమల్లో ఉంది. పెన్షన్ కూడా అతను 3000 ఇస్తే జగన్ ప్రభుత్వం 1000 రూపాయలు పెంచి దాన్ని కొనసాగిస్తుంది. ఆ ఒక్క పథకం ఒకటి విజయవంతంగా 4000 రూపాయలు అందుతున్నాయి. అది కొంతమందికి అంటే ఒక్క వర్గానికి మాత్రమే ప్రయోజనం కలుగుతుంది. మిగతా 60 పథకాలు ఏవైతే అయిపోయో అదంతా కూడా అసంతృప్తి ఉన్నమాట వాస్తవం.
మేము మేనిఫెస్టోలో వైసీపీ పార్టీ, వైసీపీ ప్రభుత్వం ఏవైతే చెప్పుకుందో వాటన్నిటిని 98% వరకు అమలు చేశామని వాళ్ళు లెక్కలతో సహా చెప్పుకున్నారు. ఈ వర్గానికి ఇన్ని కోట్లు ఇచ్చాం, వీళ్ళకి ఇన్ని కోట్లు ఇచ్చామని చెప్పేసి అంకెలతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. వాళ్ళని కాదని మీరు ఒకటిస్తే మేము 1.5 ఇస్తాం, 2 ఇస్తాం అని చెప్పి చంద్రబాబు లేదా కూటమి పార్టీలు చెప్పుకున్నాయి. దాన్ని జనం నమ్మారు, అధికారాన్ని ఇచ్చారు. సూపర్ 6 అన్న దాంతో జనాలను అట్రాక్ట్ చేశారు, గెలిచారు. ఇప్పుడు ఆ సూపర్ 6 ఏమైంది? ఆ 6లో ఎన్ని అమలవుతున్నాయి, ఎన్ని కనిపిస్తున్నాయి, ఏమంటారు?
పాత నగదు బదిలీ పథకాలు మూలన పడగా సూపర్ 6 పథకం కూడా దానికి ఓకే చేరింది. సూపర్ 6లో ప్రధానంగా ఒక పథకం మాత్రం విజయవంతంగా మొన్న మొన్న ఈ లాస్ట్ మంత్ నుంచి మొదలుపెట్టారు. అదేంటి? ఉచిత గ్యాస్ పథకం, 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం. ఆ పథకాన్ని మాత్రం మహిళల కోసం మొదలుపెట్టారు.
రైట్
అది ఫస్ట్ మొదలుపెట్టారు. ఇంకా పోతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సూపర్ 6లో ఒకటి. తెలంగాణలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అమలుపరిచి విజయవంతంగా చేస్తూ ఈ రోజు నాడు మహిళలకు ఎంతో ప్రయోజనం కల్పిస్తుంది. మహిళలు కూడా సంతృప్తిగా ఉన్నారు, ఇటు ప్రభుత్వం సంతృప్తిగా ఉంది, ఆర్టీసీ సంస్థకు కూడా ఆదాయం వస్తుంది. కానీ దీన్ని అమలుపరచడానికి ఏపీలో అధ్యయనం పేరుతోటి కేరళ పోవడం, కర్ణాటక పోవడం, తమిళనాడుకి వెళ్ళడం, ఇవన్నీ అధ్యయనాలతోనే కొనసాగుతుంది. ఈ రోజు వరకు కూడా స్పష్టమైన ప్రకటన లేదు.
రైట్
ఆల్రెడీ తెలంగాణలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు భాగంగా ఉన్న తెలంగాణ అమలుపరుస్తున్నప్పుడు ఆంధ్రలో అమలుపరచడానికి ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారంతో అనుమానం. సూపర్ 6లో ప్రధానంగా చెప్పుకున్నది మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఈ రోజు వరకు అసలు పథకం గురించి ప్రస్తావించే నాదుడే లేడు అక్కడ. అసలు అధ్యయనం లేదు, అమలు లేదు, ఏమీ లేదు. దాంతో ఇది అగమ్యగోచరంగా జరిగింది. ఇంకో పథకం 20 లక్షల ఉద్యోగాలను యువతకు అందిస్తామని చెప్పారు. 20 లక్షల ఉద్యోగాలు అందించడం అంటే మాటలు కాదు, అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు అనేది సాధ్యం కాని పని.
అవును.
కానీ ప్రకటించారు, మేనిఫెస్టో ప్రకటించారు, కనీసం అమలు చేస్తున్నారంటే అది కూడా అమలు చేయడం లేదు. దీంతో యువత చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ రోజు నాడు వాళ్ళు చదువులు పూర్తయి డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, ఇంజనీరింగ్ పూర్తి చేసిన వాళ్ళు తమకు ఉద్యోగాలు ఎప్పుడని చెప్పేసి డైలమాలో పడ్డారు. దీని మీద కూడా పూర్తి స్థాయి స్పష్టత లేదు.
రైట్.
ఇలాంటివి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా ఏది కూడా పూర్తి స్థాయిలో అమలు పరచడం లేదు. అది ఎప్పుడు అమలు పరుస్తారని కూడా తెలియదు. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రంగా ప్రకటన ఇవ్వడంతో ప్రస్తుత పరిస్థితి మాత్రం అగమ్యగోచరంగా ఉంది.
చంద్రబాబు నాయుడు అంటేనే ఒక రెగ్యులర్ పొలిటీషియన్ కంటే కూడా ఒక కంపెనీ CEO అనే కామెంట్ చాలాసార్లు వినిపిస్తూ ఉంటుంది. మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కూడా నేను ఎప్పట్లాంటి పొలిటీషియన్ కాదు, 95 నాటి సీఎంని చూస్తారు, అధికారులంతా జాగ్రత్తగా ఉండాలి, అది ఇది అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ నిజంగా అది కనిపిస్తోందా? చంద్రబాబు నాయుడు ఆదేశాలు గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తున్నాయా? పాలనలో సీఎం చెప్పినా లేదా సీఎం ప్రామిస్ చేసిన మాటలన్నీ ఇంప్లిమెంట్ అయ్యేంత పరిస్థితి కనిపిస్తోందా లేదా? ఏమంటారు?
చంద్రబాబు నాయుడు ఇప్పుడు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి 4వ విడత ముఖ్యమంత్రి అవడం జరిగింది. చంద్రబాబు నాయుడు తరచూ ఒక పదం ఉపయోగిస్తారు, నేను నిద్రపోను, అధికారులు నిద్రపోనివ్వను అంటాడు. కానీ ఇప్పుడు ప్రశ్న జరుగుతున్నది ఏంటంటే ఈ నిద్రపోవడం లేదు, దాన్ని ఓకే 24 గంటలు పనిచేస్తున్నాడు, 18 గంటలు పనిచేస్తున్నాడు, అది పక్కన పెడితే అధికారులు మాత్రం నిద్రపోతున్నారు. ఎందుకంటే దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. నిన్న కాక మన విజయవాడలో చరిత్రలో ఎన్నడలేనటువంటి వరదలు వచ్చాయి, నగరాన్ని చుట్టుముట్టి నగరాన్ని ముంచెత్తాయి. ఆ సమయంలో కూడా ఏ అధికారి కూడా ముందుకు రావడం కానీ ప్రజలకు సహాయం చేయడం కానీ గతంలో అలా కనిపించలేదు, స్తబ్దుగా ఉన్నారు.
రైట్.
అప్పుడు చంద్రబాబు నాయుడు స్వయంగా ఆయనే పడవకి ఈ వయసులో ఆయన రోజుకు 12 గంటలు 14 గంటలు తిరిగి గుంటూరు విజయవాడ కలెక్టరేట్లో ఆయన పడుకున్న సందర్భాలు ఉన్నాయి. 2 రోజులు కూడా అధికారుల నుంచి సరైన స్పందన రాలేదు. చివరికి ఆయన ఒకరోజు సమీక్ష సమావేశం నిర్వహించి హెచ్చరికలు జారీ చేస్తే అప్పుడు అధికారులు బయటికి వచ్చారు, మంత్రులు బయటికి వచ్చారు, అప్పుడు హంగామా చేశారు. అప్పుడు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇదే పరిస్థితి నేను కాక మనం జరిగిన మన తిరుపతి అంశం చూసుకుంటే ఇంత గందరగోళం జరిగి తిరుపతి చరిత్రలోనే భక్తులు చనిపోవడం అన్నది, క్యూ లైన్లో నిలబడి చనిపోవడం అనేది మొట్టమొదటిసారి జరిగింది.
అవును.
6 చనిపోయారు. 6 చనిపోవడానికి కారణం ఏంటి? అధికారుల మధ్య సమన్వయ లోపం.
రైట్.
రాజకీయాలు పక్కన పెడదాం, అధికారులు ఎవరు కూడా సరిగ్గా సమన్వయ లోపం లేదు వాళ్ళలో. ఒక అధికారి ఒక రకంగా మాట్లాడుతున్నాడు, ఇంకో అధికారి సీఎం చంద్రబాబు నాయుడు ముందే ఇద్దరు అధికారులు వాదన దిగడం, చైర్మన్తోనే నువ్వెంత నువ్వెంత అనుకోవడం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన పరిణామం.
అవును.
అది కూడా చంద్రబాబు నాయుడు లాంటి సీఎం ముందు జరిగిన వాగ్వివాదం ఏదైతే ఉందో మర్చిపోలేనిది.
రైట్.
ఇలాంటి కారణం జరుగుతుంటే మనకి ఏమనిపిస్తుందంటే చంద్రబాబు నాయుడు ఇస్తున్న ఆదేశాలు ఏవైతే ఉన్నాయో క్షేత్రస్థాయి కాదు కదా, కనీసం అధికార స్థాయి కూడా వెళ్ళని పరిస్థితి మనకు ఇక్కడ స్పష్టంగా అనిపిస్తుంది.
రైట్. ఇప్పుడు తిరుపతి అన్నారు కాబట్టి వెంటనే పవన్ కళ్యాణ్ స్ట్రైక్ అయ్యారు. ఆయన నేను క్షమాపణలు చెప్తాను అందరికీ, బాధిత కుటుంబాలకంటూ చెప్పుకొచ్చారు. ఇది యాక్చువల్గా కూటమిలో మిగతా పార్టీల నుంచి రాని స్పందన, అసలు ప్రభుత్వం ఉందా లేదా పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా చెప్పాడా అనే అనుమానాలు వచ్చిన పరిస్థితి. ఇది పక్కన పెడితే అంతకుముందు కాకినాడలో సీజ్ the ship అంటూ హడావుడి చేశారు. అంటే పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో భాగంగా ఉంటూనే ప్రభుత్వం నుంచి తాను ఒక్కడు ఒక స్పెషల్ ఎంటిటీగా ఉన్నానని తన ఐడెంటిటీని రుజువు చేసుకునే వైపు సక్సెస్ అవుతున్నారు. అంటే చంద్రబాబు గతంలో ఇట్లాంటి పరిస్థితి కనిపించేది కాదు. ఇక్కడ కేసీఆర్ అయినా అక్కడ చంద్రబాబు అయినా ఒకడే నాయకుడు, ఆ నాయకుడు ఏది చెప్తే అది వినాలి, మిగతా వాళ్ళు దాన్ని కామ్గా ఫాలో అయ్యేవాళ్ళు. ఏదైనా చెప్పాల్సి వచ్చినా అధినాయకత్వం ఏది చెప్తే అది చెప్తుండేవాళ్ళు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ తను సొంతంగా ఒక పవర్ సెంటర్ లాగా ఎదుగుతున్నారా అనే అనుమానాలు కనిపిస్తున్నాయి. ఏమంటారు, నిజమేనా?
తిరుపతిలో దుర్ఘటన జరిగిన తర్వాత క్షమాపణ చెప్పడం తప్పు కాదు, నిజంగా చాలా గొప్ప విషయం. ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక అధికారి కానీ తన తప్పు జరిగింది అని ఒప్పుకోవడం గొప్ప విషయం. అక్కడ మనం తప్పు పట్టడానికి లేదు. కాకపోతే మీరు రెండో ప్రశ్న అడిగారు, పవన్ కళ్యాణ్ తన వ్యక్తిత్వాన్ని పెంచుకోవడానికి ఇలాంటి ప్రవర్తన చేస్తున్నారంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అవునని అనిపిస్తుంది. ఎందుకంటే కాకినాడలో రేషన్ బియ్యం పట్టుకున్నప్పుడు షిప్పుల్ని ఆయన చేసినప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడిన మాటలు ప్రభుత్వానికే నష్టం చేకూరుస్తాయి.
అవును.
కూటమి ప్రభుత్వం ఆయన ఒక భాగస్వామి కావడమే కాకుండా ఉప ముఖ్యమంత్రి, అలా ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగం లేకపోయినప్పటికీ ఉప ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. కొనసాగుతున్నప్పుడు ఆయన చేసే వ్యాఖ్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. మరో పక్క ఏంటంటే అతను ఒక ఒక హీరో సినిమా రంగానికి చెందినవాడు కాబట్టి ఆయన మాటలు తొందరగా కింద స్థాయికి వెళ్తుంటాయి.
రైట్.
అదే సమయంలో ఈ ఘటనకు ఒక 10 రోజుల ముందు, 15 రోజుల ముందు హోం శాఖకు సంబంధించి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు.
అవును. అవును.
లేకపోతే నేను అధికారంలో తీసుకుని నేను హోంశాఖ తీసుకుని అందరినీ కట్టడి చేస్తాను అంటే ఇప్పుడు ప్రస్తుతం మంత్రి చేయడం లేదన్న ప్రతిపక్షం చెప్పాల్సిన మాట అది.
అవును. అవును. <laughs>
ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు.
రైట్.
మరో పక్కకు వచ్చేటప్పటికి మొన్న తిరుపతి ఘటన, తాజాగా ఘటన జరిగినప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా సమన్వయం ఎందుకు పోయింది, ఎందుకు కోల్పోయింది, సమీక్ష నిర్వహించి అధికారులను చర్యలు తీసుకోవడం చేయాలి. అలాంటివి ఏమీ లేవు. ఈ మూడు ఘటనలు కూడా, ఈ రెండు ఘటనలు చూసుకుంటే మనం ఏది ప్రధానంగా కాకినాడ పోర్టుది కానీ తిరుపతి ఘటన కానీ ఈ రోజు వరకు ఏ అధికారి మీద చర్యలు లేవు. ఏదో చిన్న చితక అధికారుల మీద చర్యలు తీసుకున్నారు. కానీ ఇది చిన్న చితక అధికారుల వల్ల జరిగింది కాదు. పైనుంచి సమన్వయం లేకపోవడం, సరైన ప్రణాళిక లేకపోవడం దానివల్ల జరిగింది. ఇది దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి ఎవరైతే పెద్ద అధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే సమంజసంగా ఉండేది. అధికారుల మీద చర్య లేకపోవడంతో ఏమవుతుందంటే అధికారుల భయం ఉండడం లేదు. చంద్రబాబు నాయుడు ఒకప్పుడు సస్పెండ్ చేయడాలు, బదిలీలు చేయడాలు దాంట్లో నిష్ణాతుడు.
రైట్.
అలాంటిది ఈరోజు తప్పు చేసిన అధికారిని చంద్రబాబు నాయుడు ఎటువంటి చర్య తీసుకోవడంతో అధికారులు ప్రభుత్వం మాట వినడం లేదన్న సందేశం అయితే ప్రజల్లోకి వెళ్తుంది.
పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్న తీరు, ఇటు కూటమిలోనే భాగంగా ఉన్న బీజేపీ నాయకులు మాట్లాడుతున్న తీరు, ఇదంతా చూస్తే కూటమి మధ్య సమన్వయం ఏమన్నా కొరవడిందా? కూటమి నేతలు ఇట్లాగే రాబోయే ఇంకో 4.5 ఏళ్ళు కలిసి వెళ్ళగలరా అనే అనుమానాలకు ఏమైనా కారణమవుతున్నారా? ఏమంటారు?
ఎక్కడైనా సరే 4-5 పార్టీలు కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఎవరి దృక్పథాలు వాళ్ళకు ఉంటాయి. ఆ దృక్పథాలను వీళ్ళు ఏం చేయాలంటే ఒక గదిలో అంటే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుని చర్చించుకుని ఒక అవగాహనకు వచ్చి దాన్ని బయట పబ్లిక్ ముందు బహిర్గతం చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఆలోచిస్తే ఎవరి దారి వారికి కనిపిస్తుంది. ఒకటి ఏదైనా ఒక సంస్థ కానీ, ఒక పార్టీ కానీ, ఒక ప్రభుత్వం కానీ విజయం సాధించాలంటే ఒకే వ్యక్తి నాయకత్వం అనేది పనిచేస్తుంది. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు పనిచేసినప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటి సమస్యలు వస్తాయి.
రైట్.
గతంలో జగన్ ఉన్నప్పుడు 5 ఉప ముఖ్యమంత్రులు ఉండేవారు.
అవును.
5 ఉప ముఖ్యమంత్రులు. ఏ రోజు కూడా వాళ్ళు ఉప ముఖ్యమంత్రులుగా ఎక్కడ కూడా ప్రవర్తించలేదు. పేరుకు చెప్పుకోవడమే కానీ వాళ్ళు మంత్రులుగానే పనిచేశారు. అదే జరిగింది. ఇంకోటి, జగన్ ఉన్నప్పుడు ఏ అధికారి కూడా ఆయన దగ్గర కలవడానికి భయపడేవాడు, మంత్రులు కూడా ఆయన కలవలేకపోయేవారు. ప్రస్తుత పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడిని డామినేట్ చేసే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి.
ఓకే.
చంద్రబాబు నాయుడు కూడా తను గెలవడానికి, అంటే ప్రభుత్వం రావడానికి కారణం పవన్ కళ్యాణ్ కావడంతో ఆయన కూడా చాలా సాఫ్ట్ నేచర్ తోటి ఆయనతోటి వ్యవహరిస్తున్నారు.
రైట్.
కేంద్రంలో చూసుకుందాం. కేంద్రంలో మోడీ ఆధ్వర్యంలో చాలా పార్టీలు కలిసి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కానీ అక్కడ ఎవరు కూడా ఒక మాట కూడా మోడీ చేసిన దానికి వ్యతిరేకించి మాట్లాడే సాహసం చేయలేరు.
అవును.
చివరికి ఇంకో విషయం గమనించండి, కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉందంటే ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు.
అవును.
చంద్రబాబు నాయుడు మద్దతుగా నిలబడడం వల్ల ఈరోజు మోడీ ప్రధానమంత్రిగా ఉండగలిగాడు.
చంద్రబాబు, నితీష్.
అయినప్పటికీ ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు ఎటువంటి ఆయన నిలదీయడం లేదు.
అవును.
చాలా ఉన్నాయి అంశాలు, నిలదీయడం లేదు. అదంతా కూడా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు, అంతేకాని బయటికి రావడం లేదు. ఇది ఒక నాయకత్వం ఒక లక్షణం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, చంద్రబాబు నాయుడుని మించి ఇటు పవన్ కళ్యాణే కాదు, కొంతమంది మంత్రులు కూడా మాట్లాడుతున్నారు. బీజేపీ మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా కొంత వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది.
రైట్.
విశాఖకు సంబంధించి ఎవరికి వాళ్ళు ప్రకటన చేస్తున్నారు.
అవును.
బీజేపీ లీడర్లు వస్తారు, వాళ్ళ ప్రకటన వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, కానీ గందరగోళం వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకు ఈ విధంగా ఏర్పడుతుంది అనేది అర్థం కావడం పరిస్థితి. చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నటువంటి తన విధానాన్ని మళ్ళీ కొనసాగిస్తాను అంటున్నప్పటికీ ఆ విధానం కొనసాగించడం లేదు. జనరల్ ఒక నాయకుడు కానీ ఒక సినిమా హీరో కానీ ఒక ఇమేజ్ ఉంటుంది. మాస్ హీరో అని, క్లాస్ హీరో అని, కుటుంబపరమైన ఇమేజ్లు అలా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ కూడా రాజకీయ నాయకుడు ఒక ఇమేజ్లు ఉంటాయి. జగన్ పరిపాలన కానీ, వైఎస్ రాజశేఖర పరిపాలన కానీ, కేసీఆర్ పరిపాలన కానీ, ఇలాగ ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క రకమైన పందాలో పోతుంటారు. ఆ పందాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చినప్పుడు ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి.
రైట్. మొన్న పవన్ కళ్యాణ్ దీని గురించే మనకి ఇంకా హనీమూన్ అయిపోయింది, యాక్టివిటీస్లో సీరియస్గా ఉండాలి అనేదో మాట్లాడుతూ వచ్చారు. సరే, అది పవన్ కళ్యాణ్ గోల్స్కి సంబంధించింది కావచ్చు. కానీ ఓవరాల్గా ఈ ప్రభుత్వానికి సంబంధించి చూస్తే కూడా 7 నెలలు అయిపోయింది కాబట్టి ఈ బాలారిష్టాలు అనుకొని వీటన్నిటిని వదిలేసి ముందు ఇంకా బెటర్ అయ్యే అవకాశం ఉంది అని ఆశించవచ్చా ఏమంటారు?
మీరన్న బాలరిష్టాలు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు విషయంలో మనం మాట్లాడడానికి ఉండదు.
అంటే సంక్షేమ పథకాల అమలు కానీ, కూటమి పార్టీల మధ్య గందరగోళం కానీ.
అదే ఏదైనా సరే 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు బాలరిష్టాలను ఎదుర్కోవడంలో పెద్ద సమస్య కాదు ఆయనకి. కాకపోతే ఈసారి మనం పరీక్షిస్తే పార్టీ పరంగా కూడా ఎలాంటి స్టెప్లు ఆయన తీసుకోలేకపోతున్నాడు. ఇంకో పక్క ప్రభుత్వంలో కూడా ఆశించిన మార్పులు కనిపించట్లేదు.
రైట్.
ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అయినప్పుడు ఇప్పటికీ నామినేషన్ పోస్టులు ఇంకా భర్తీ చేయలేదు. చాలామంది పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు వైఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే జగన్ ప్రభుత్వంలో పోలీసులు లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు, కార్యకర్తలు దెబ్బలు తిన్న వాళ్ళు, వాళ్ళంతా కూడా మనకంటే ఒక పదవి ఉంటుంది, మనం ఇంత కష్టపడ్డాం కాబట్టి మనకు గుర్తింపు ఉంటుందని చూస్తున్నారు. కార్యకర్తలు ఎవరు కూడా నాయకులకి కార్పొరేషన్ పదవులు ఇవ్వలేదు. దాంతో వాళ్ళంతా అసంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం దగ్గరికి వద్దాం. ప్రభుత్వం దగ్గరికి వస్తే ఏ ప్రభుత్వం అయినా సరే ఒక ప్రభుత్వం మారిన తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చిన వెంటనే మొత్తం అధికారం మార్పు చేస్తారు. ఎక్కడి నుంచి మార్పు చేస్తారు? సిఎస్ దగ్గర నుంచి మొదలుపెట్టి కింద రెవెన్యూ అధికారుల వరకు మార్పులు ఉంటాయి.
అవును.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేది సాధారణం, సర్వసాధారణం ఇది.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూసుకోండి, ఈ రోజు వరకు ఎటువంటి బదిలీలు లేవు. చేశారు బదిలీలు. ఈ కీలక పోస్ట్ నుంచి ఇంకో కీలక పోస్ట్, ఆ కీలక పోస్ట్ ఈ కీలక పోస్ట్, వాళ్ళందరూ అలాగే పెట్టడం జరిగింది.
రైట్.
చివరికి ఎంత దారుణం అంటే కర్నూలు జిల్లాకు చెందిన ఒక ఎస్పీ చంద్రబాబు నాయుడికి నేరుగా ఫిర్యాదు చేశారు. ఏమని ఫిర్యాదు చేశారంటే, ఇంటెలిజెన్స్ సంబంధించిన ఏదైతే విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా నేరుగా ప్రతిపక్షానికి అందుతున్నాయి.
రైట్.
అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించండి, అంటే జగన్ పాలనలో ఉన్నప్పుడు ఎవరైతే కీలకమైన అధికారులు ఉన్నారో వాళ్ళు అదే పోస్టులో కొద్దిగా మార్పు పోస్టులో కీలకంగానే వ్యవహరిస్తున్నారు. దాంతో ఆటోమేటిక్గా జగన్ మీద వాళ్ళకి అభిమానం, విశ్వాసం ఉంటుంది.
రైట్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, పేరుకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో కొన్నప్పటికీ యాక్ట్ చేసేది మాత్రం జగన్ చెప్పినట్టు నడుస్తుంది. దీని మీద ఇవి కూడా వచ్చాయి కామెంట్స్, ఏమని, తాడేపల్లి ఆదేశాల మేరకే ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుంది, పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. కొన్ని కొన్ని మనం వాస్తవాలు చూస్తే వాస్తవం అనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు మార్పు రావాలంటే ముందు ప్రక్షాళన జరగాలి, అటు పార్టీలో కానీ ఇటు ప్రభుత్వంలో కానీ. ఈ ప్రక్షాళన చేయకుండా కాలాతీతం చేయడానికి కారణాలు ఏంటనేది చంద్రబాబు నాయుడికి తెలియాలి.
రైట్ రైట్ మురళి గారు, చివరిగా ఈ 7 నెలల పాలన తర్వాత కుటుంబ ప్రభుత్వం నుంచి ప్రజలు ఎట్లాంటి ఆశలను పెంచుకున్నారు, లేదా ఏం ఆశిస్తున్నారు, ఏ మార్పుని కావాలనుకుంటున్నారు? ఇప్పుడు జరిగిన దాని మీద ఈ 7 నెలల కాలం పైన ఎట్లాంటి ఒపీనియన్ పెట్టుకున్నారు?
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్నది ఏంటంటే 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎదురైన ఇబ్బందులు, ప్రధాన జగన్ అధికారంలో పాలనలో కొనసాగుతున్నప్పుడు ఎదుర్కొన్న ఇక్కట్లు, దాని నుంచి బయటపడాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు ముందు దృష్టి సారించాల్సి ఉంది. గతంలో ఇసుక విషయంలో కానీ, మద్యం విషయంలో కానీ, తర్వాత వేరు వేరు కారణాలు, రోడ్లు అన్నీ కూడా దాదాపుగా ఇబ్బందులే ఉన్నాయి. అవినీతి ఏరులై పారింది.
రైట్.
అందరూ ప్రజలంతా ఇబ్బందులు పడ్డారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారం కింద అవన్నీ దూరం అవుతాయి అనుకున్నారు. ఈరోజు కూడా వాళ్ళకి ఇసుక ఉచితంగా ఇస్తున్నప్పటికీ అందుబాటులో లేదు. ఆ రోజు నాడు నిబంధనలతో ఇసుక ప్రజలకు అందలేదు. ఈ రోజు నాడు వేరు వేరు కారణాలతోటి లోకల్గా ఉన్నటువంటి సిండికేట్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళలో జరుగుతున్న ఘర్షణల వల్ల కూడా సామాన్యుడికి ఇసుక అందడం లేదు.
రైట్. రైట్.
మరోపక్క మద్యం దగ్గర వచ్చేటి చీప్ లిక్కర్, అప్పుడు వేరే వేరే బ్రాండ్లు, అదే జనరల్ చెప్పాలి పులివెందుల బ్రాండ్లు అని అప్పట్లో కామెంట్లు చేసేవారు.
అవును.
అది ఆగింది, అంతవరకు ఓకే, కరెక్ట్గా ఉంది. కానీ ఇప్పుడు వస్తున్న బ్రాండ్లు కూడా సరిగ్గా ప్రజలకు అందట్లేదు. కొన్ని కొన్ని బ్రాండ్ల మీద ఎక్స్ట్రా బ్రాండెడ్ మీద ఎక్స్ట్రాగా తీసుకుంటున్నారన్న వాదన అయితే వినిపిస్తుంది. దీనికి కూడా కారణం ఏంటంటే కొంతమంది ఎమ్మెల్యేలు కానీ లోకల్ లీడర్స్ కానీ ఒత్తిడి తీసుకొస్తారని చెప్పేసి అది ఉంది. మరోపక్క చాలామంది తెలుగుదేశం కార్యకర్తల మీద కానీ, జనసేన కార్యకర్తల మీద కానీ, బీజేపీ కార్యకర్తల మీద కానీ గత పోలీసులు అక్రమంగా కొన్ని కేసులు పెట్టారన్నది కొంత స్పష్టమైంది. ఇప్పుడు ఆ కేసులను ఎత్తివేయడం జరగలేదు, వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేదు. ఇప్పటికి వాళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళకి విముక్తి లభించడం లేదు. అంటే వీళ్ళు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్నామా, ఇంకా మన ప్రత్యర్థి పార్టీ దీంట్లో ఉన్నామా అనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. రాజకీయ నాయకులు తమకు ఏదో ఒక హోదా వస్తే కార్యకర్తలను ఆదుకుందాం, పార్టీని డెవలప్ చేద్దామని వాళ్ళు చూస్తున్నారు. అది కూడా ఇప్పటికీ ఇంప్లిమెంట్ చేయడం లేదు.
ఓకే.
ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఒక పరిగణలోకి తీసుకొని జరిగింది జరిగిపోయింది, 6 నెలలు అయిపోయింది, ఇంకా మీనమేష లెక్క పెట్టకుండా మళ్ళీ పాత చంద్రబాబు నాయుడు లాగా ఏదైతే తను ఒక మాట చెప్తే క్షేత్రస్థాయి వరకు వెళ్తుందో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా సౌమ్యుడే, కూర్చోబెట్టుకుని ఆయనతో మాట్లాడి అతను 3 పార్టీలు, బీజేపీకి సంబంధించిన నాయకులు, జనసేనకు సంబంధించిన నాయకులు, టీడీపీ చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇది కావచ్చు. ఇప్పుడు అధికార విభజన ఎక్కువగా నడుస్తుంది. అలా కాకుండా ఒకే కేంద్రీకృతం అవ్వాలి.
రైట్.
చంద్రబాబు నాయుడు కేంద్రీకృతం అయ్యి లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, బీజేపీ నేతల్ని అందరినీ కంట్రోల్ చేసినప్పుడు ప్రజలు ఆశించిన పాలనని అందుకునే అవకాశం కలుగుతుంది.